అవును. అయిదారు మైళ్ళు పైన నడిచాను. ఉదయం అంతా నడిచి పల్లెటూరికి వెళ్ళాను. రోడ్డయినా ఏమీ బాగోలేదు. ఈ పెట్టెనీ గొడుగునీ మోసుకుంటూ ఇంత వర్షంలో నిజంగా చాలా అలసిపోయాను. మీకు నిజం చెప్పమన్నారా? అని అడిగాడు జగన్నాథం. చెప్పండి అందామె ఓరగా చూస్తూ. ఈ రోజంతా నాకు భోజనం లేదు. నేను పల్లెకి వెళ్ళినా పని జరగలేదు అన్నాడతను విచారంగా. ఏం జరిగింది? నా మిత్రుడొకడు కష్టాల్లో వున్నాడు. నా అన్నవాళ్ళెవరూ లేరతనికి. జబ్బుతో తీసుకుంటున్నానని ఒక వెయ్యి రూపాయలు సహాయం చేయమని ప్రాధేయపడుతూ ఉత్తరం రాశాడు. ఆ జాబు నాకు చాలా ఆలస్యంగా అందింది. నేను ఒక్కొక్క ఊరు తిరుగుతూ వుంటే ఆ ఉత్తరం నా వెనకాలే వచ్చింది. చివరికి మొన్ననే ఉత్తరం చేరింది. నేను సొమ్ము తీసుకుని ఎకాఎకిన బయల్దేరి ఈ రోజునే పల్లెకి వెళ్ళాను. కాని కాని నా మిత్రుడు నాలుగైదు రోజుల క్రితమే పోయాడు. నన్నాగమన్నారు ఊర్లో వాళ్ళు. కాని నాకు మనస్కరించలేదు. బయల్దేరి వచ్చేశాను. ఇద్దరూ కొంచెంసేపు మౌనంగా వున్నారు. ఈ విషాద కథనానికి దీపకాంతి కూడా కొంచెం తగ్గినట్టనిపించింది వారికి. ఆమె కంగారుగా పైట సర్దుకుని లేవబోయి కూర్చుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. చూడండి. ఆ పెట్టెలో వెయ్యి రూపాయలు వున్నాయి. కాని అతను మాత్రం ఇక్కడెక్కడా లేడు అన్నాడతను నిట్టూరుస్తూ. గది అవతల చప్పుడయింది. ఎవరు అంటూ యువతి గుమ్మం వద్దకు వెళ్ళింది. పక్కగా ముసల్ది వుంది. ఏం? అంది కోపంగా యువతి. పాలు కాచమన్నానా పిల్లా? అడిగింది ముసల్ది. ఇందాకనే చెప్పాను కదా కాచమని అంటూ యువతి వచ్చి కుర్చీలో కూర్చుంది. అతను దిండుకు చేరగిలపడి కూర్చున్నాడు. ఒకసారి ఇంటి కప్పుని, గోడల్ని చూసి ఊరికింత దూరంగా ఈ ఇల్లు వుండడం తమాషాగా వుంది అన్నాడు. అతను వచ్చి ఆవులింతను ఆపుచేసుకుని మీకు వివాహమయిందా? అని అడిగాడు. హఠాత్తుగా వేసిన ఈ ప్రశ్నకి ఆమె ఉలిక్కిపడి ఏంటి? అంది. మీకు వివాహమయిందా? ఆమె జవాబు చెప్పలేదు. తల వంచుకుంది. తెలిసింది తెలిసిందిలెండి. వివాహమైతే ఇంటి యజమాని వుండేవారుగా. మీకు పెళ్ళి కాలేదు. అంతేకదూ? ఆమె తన కాలి బొటనవేలుతో నేలని గీస్తోంది. మీరు చాలా సిగ్గుపడుతున్నారే అంటూ అతను ఆవులింతను ఆపుచేసుకోబోయాడు. కాని ఆవులింత అతని ప్రయత్నాన్ని జయించి శబ్దం చేసుకుంటూ వచ్చింది. అతను చిటిక వేస్తూ ఇంకా మీరు పెళ్ళి చేసుకోలేదేం? అని అడిగాడు. యువతి కుర్చీలోంచి ససంబ్రంగా లేచి మీకు నిద్ర వస్తున్నట్టుంది. చప్పున పాలు కాచి తీసుకుని వస్తాను అంటూ తొందరగా గదిలోంచి వెళ్ళిపోయింది. సుష్టైన భోజనం, మెత్తటి పరుపు అలసిన అతని నరాలని, దేహాల్ని లాలిస్తూ వుంటే నిద్ర ముంచుకు వచ్చింది. హోరున వర్షం, ఒంటరిగా వున్న ఈ ఇల్లు, ఈ రాత్రి, ఈ ఆతిథ్యం గురించి వింతగా తల్చుకుంటూనే నిద్రలోకి జారిపోయాడు. చలిగాలి చూలుని జుయ్యిమని శబ్దం చేస్తూ కొట్టుకుంటోంది. ఇంటి ముందు మడుగులో కప్పలు బెకబెకమని చప్పుడు చేస్తున్నాయి. వర్షం చూరుమీద వున్న రేకుమీద పడి దబదబమని ధ్వని చేస్తోంది. అయినా వీటన్నింటినీ మించిన నిశ్శబ్దం ఆ ప్రదేశాన్ని ఆవరించింది. సుమారు ఓ గంటకి అతనికి మెలకువ వచ్చింది. గది తలుపులు తెరిచిన చప్పుడై ఒక కన్ను కొంచెం తెరిచి చూశాడు. యువతి అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు కాకుండా వచ్చింది. ఆమె చేతిలో పాలగ్లాసు వుంది. మెల్లగా ఏవండీ అంది. జగన్నాథం నిద్ర నటించాడు. ఆమె మళ్ళీ ఏవండీ పాలు తీసుకుంటారా అంది. అతనికి మెలకువ రాకపోవడం చూసి పాలగ్లాసు ముక్కాలి పీటమీద పెట్టి అలమారాలో వున్న ప్లేట్లు ఒకటి తీసి మూత పెట్టింది. అడుగులో అడుగు వేసుకుంటూ గుమ్మం వరకు వెళ్ళింది. ఆమెకేదో ఊహతోచి ఆగిపోయింది. సంకోచంతో మంచం వైపు చూసింది. అతనంతా కనిపెడుతూనే వున్నాడు. ఆమె మూలనున్న దీపం తీసుకుని వత్తి పెద్దది చేసి మంచం దగ్గరకు వచ్చి దీపాన్ని అతని ముఖానికి దాదాపుగా ఎత్తి పట్టుకుని పరీక్షగా చూస్తూ నిలుచుంది. అతని కుతూహలం ఎక్కువయింది. కాని అనుకోకుండా చటుక్కున కదిలాడు. ఆమె కంగారుగా దీపం కిందపెట్టి వెళ్ళిపోబోయింది. అతను కళ్ళు తెరిచి ఏమీ ఎరుగనట్లుగా ఎవరది అన్నాడు. ఆమె ఆగింది. అతను లేచి కూర్చుని కళ్ళు నులుముకుని ఓ మీరా అన్నాడు. తన చేష్టల్ని పరికించాడేమో అన్న సందేహంతో తడబడుతూ మీకు పాలు తీసుకుని వచ్చాను అందామె పాలు తాగుతూ. మీరెందుకింత దయ చూపిస్తున్నారో అర్థం కావడం లేదు అన్నాడు. ఆమె నవ్వి మీరు గోరంతలు కొండంతలు చేస్తున్నారు. మేం చేసిందేముంది చెప్పండి. ఇంత భోజనం పెట్టి పడుకోవడానికి ఇంత జాగా చూపించడం కూడా ఘనకార్యమంటారా అంది. అతను నిట్టూర్చి నిజంగా ఘనకార్యమే. నా జీవితంలో ఎన్నో రాత్రులు భోజనం వసతి లేక గడిపాను అని అన్నాడు. నిద్రవల్ల చిక్కిన స్వస్థతతో బలంతో అతనిలో ఉత్సాహం ప్రబలింది. ఈ అపరిచిత యువతితో తాను నిమిష నిమిషానికి ఆకర్షింపబడుతున్నట్టు తెలుసుకున్నాడు. ఆమెను పరీక్షగా చూశాడు. నొసట ముంగురులు చెదిరిపడి ఉన్నాయి. ఇందాక వదులుగా ఉన్న జడని సిగగా చుట్టింది. ఆమె దేహంలో సౌకుమార్యము, యవ్వనోల్పణము రెండూ గోచరిస్తున్నాయి. లేత నీలిరంగు చీరలో ఆమె ఒంటి వంపులు పొందికగా అమరి ఉన్నాయి. అన్నింటికన్నా ఆమె కళ్ళు ఎక్కువగా అతన్ని ఆకర్షించాయి. ఆ కళ్ళలో అపారమైన జాలి, కరుణ స్ఫురిస్తున్నాయి. ఏ స్వర్గంలోనో స్వప్నలోకంలోనో విరిసికొన్న ఆ కన్నులు భూమ్మీద ప్రవాస జీవితం అనుభవిస్తూ ఏదో పోగొట్టుకున్నట్లుగా బెదురుగా వెతుకుతున్నట్టుగా అనిపిస్తోంది. జాలిగా, మెత్తగా మన గుండెల్ని తాకుతున్నట్టుగా అనిపిస్తోంది. పువ్వులాంటి గొంతుతో పిలుస్తున్నట్టు ఉంటుంది. తనవైపు జగన్నాథం పరీక్షగా చూస్తున్నట్టుగా గుర్తించిన ఆమె బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. తాంబూల సేవనంతో ఎర్రబడిన పెదవుల మధ్య చిన్ని నవ్వు తెల్లని ముత్యంలా చిట్లింది. అన్నట్టు ఇంతవరకు మీ పేరు తెలియనే తెలియదు అన్నాడు జగన్నాథం. రమ. మీరు చదువుకున్న వారిలా కనిపిస్తున్నారు. ఏం చదువులండి? హైస్కూల్లో ఆరవ ఫారం వరకు చదివాను. అది కూడా పెద్ద చదువేనంటారా అని ఆమె అతన్ని చూసి, సరే కబుర్లు పెట్టి మీకు నిద్రాభంగం కలిగించాను, వెళ్ళిపోతాను అని లేవబోయింది. నిద్ర తేలిపోయిందిలేండి. అదీకాక కబుర్లు మొదలు పెట్టిన వాణ్ణి నేను, నా దోషాన్ని మీరు నెత్తిమీద వేసుకుంటున్నారు అన్నాడతను. ఆమె నవ్వి భలే వారే అంది. మీ గొంతు హాయిగా ఉంది. మీరు పాడగలరా? అనాథాశ్రమంలో సభలలో వార్షికోత్సవాల్లో నన్నే పాడమనేవారు. చెట్టులేని చోట ఆముదం చెట్టుని మరి. అనాథాశ్రమమా? ఆశ్చర్యంగా అడిగాడతను. అవును. తల్లి తండ్రి చిన్నతనం నుండి మీకు లేరా? లేరు. ఆమె తల వంచుకుంది. అనుచిత ప్రసక్తి తీసుకుని వచ్చానేమో అన్న భయంతో మాట మార్చాలని ఏమీ తోచక చాలా చలిగా ఉంది అన్నాడు. అవును అందామె. అతను ఫక్కున నవ్వాడు. ఎందుకలా నవ్వుతున్నారు అందామె తెల్లబోయి. మరేమీ లేదు. ఏ ప్రశ్న అడిగినా నేనే అడుగుతున్నాను. మీరు అవును కాదు అని ముక్తసరిగా సమాధానమిచ్చి ఊరుకుంటున్నారు. నేనెవరో ఏంటో తెలుసుకోవాలని స్త్రీ సహజమైన కుతూహలం కూడా లేదా మీకు అని ఆమె అతని కేసి వింతగా చూసి ఊరుకుంది. నిజం చెప్పండి. ఇందాక నా పేరడిగి తెలుసుకున్నప్పుడు మీలో కలిగిన ఆశాభంగం స్పష్టంగా కనిపించింది. ఏంచేత? జగన్నాథం అడిగాడు. మీరు విజయుడిలా ఉన్నారు. ఆమె పైట చెరుగువేలికి చుట్టుతోంది. విజయుడెవరు? ఆమె సమాధానం చెప్పేలోగానే మళ్ళీ ఇలా అన్నాడు. మీలో నాకొక విచిత్రమైన అందం కనిపిస్తూ ఉంది. మీరంటే నాకు నాకు మాట కోసం జగన్నాథం తడబడ్డాడు. ఆమె జాలిగా అందంగా చిన్నగా నవ్వింది. అతను మళ్ళీ అడిగాడు. మీకు పెళ్లి కాలేదు కదూ? లేదని ఆమె తల ఊపింది. మరి ఎందుకు చేసుకోలేదు మీరు రమ? ఆమె మౌనంగానే ఉండిపోయింది. ఇలాగ వ్యక్తిగతమైన ప్రశ్నలు వేయడం సభ్యత కాదనుకుంటున్నారు కదూ? అవును. చూడండి రమ, ఈ రాత్రి, ఈ వర్షము, ఈ విచిత్ర వాతావరణం ఇవన్నీ మామూలు మర్యాదల్ని వెనక్కి నెట్టి స్వచ్ఛంగా స్వేచ్ఛగా హృదయాలను విప్పి మాట్లాడుకోవాలనే వాంఛను ప్రేరేపించడం లేదు అన్నాడతను. మీతో మాట్లాడుతూ కూర్చుంటే నాకేదో హాయిగా ఉంది అందామె. అతను దూరంగా చూస్తూ అంతకన్నా దూరంగా ఆలోచిస్తూ, నిజానికి నేను లౌక్యుణ్ణి కాను. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో నాకు తెలియదు. అందుకే జీవితంలో ఏమీ కూడబెట్టలేదు అన్నాడు. అంటే? ఆసక్తిగా అడిగిందామె. జీవితంలో నేను పరాజయం మీద పరాజయం పొందాను. డబ్బుగాని వసతిగాని భార్య పిల్లల్ని గాని ఏమీ సంపాదించుకోలేదు. అందుకే విసుగెత్తి సైన్యంలో చేరాను. సైన్యమా? విజయుడు కూడా సైన్యంలోనే చేరాడు అందామె సంభ్రమంగా కుర్చీ నుండి లేచి. అతను వినలేదు. తన ధోరణిలో చెప్పుకుంటూ పోతున్నాడు. బర్మా, సింగపూర్, ఇంఫాల్ రంగాలలో పనిచేశాను. కానీ అక్కడా నాకు సుఖం లేదు. తుపాకీ మందు వాసన, చావులు, యూనిఫాం అంతే అసహ్యం కలిగింది. ఎలాగో అలాగ బయటపడి ఇదివరకు ఆపుచేసిన చదువుని మళ్ళీ మొదలుపెట్టాను. ఎంఎస్సి చివరికంటా చదివి చదివి పరీక్షలకు కూర్చోలేదు. అరే, అలా చేశారెందుకు? ఆ రోజున పరీక్షలనగా నేనద్దెకున్న గది తాలూకు ఇంటావిడ అటకమీద నుంచి పడింది. తలమీద బలమైన గాయం తగిలి స్పృహ తప్పి పడిపోయింది. ఆమెకు ఐదేళ్ళ పిల్ల ఒకర్తి వుంది. అస్తమానూ నా గదిలోకి వచ్చి కూర్చుని ఆడుకునేది. పాపం ఆ పిల్ల ఒకటే ఏడుపు. ఇంటావిడ్ని ఆస్పత్రిలో చేర్చారు. డాక్టర్ బతుకుతుందో లేదో చెప్పలేనన్నాడు. ఆ పిల్ల సంరక్షణ నామీద పడింది. రెండు పూటలా ఆస్పత్రికి వెళ్ళి ఆమె బాగోగులు విచారించడం, అమ్మా అమ్మా అంటూ ఏడ్చే ఈ పిల్లని సముదాయించడంతో నా చదువు, పరీక్షలు కొండెక్కాయి. ఆవిడ బతికిందా? బతికింది. నేనంటే ఆమెకి చాలా గురి కలిగింది. ఆమె విధవరాలు. పెద్ద వయసుది కూడా. నన్ను అక్కడ ఉండిపోమని, మళ్ళీ చదవమని, తన తమ్ముళ్లా చూసుకుంటానని ఎన్నో విధాలా చెప్పింది. కానీ నేను వినలేదు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? నన్ను గురించి మీరడిగిన మొదటి ప్రశ్న ఇది అంటూ అతను నవ్వాడు. ఆమె కూడా నవ్వి సరే చెప్పండి అంది. ఒక మందులు తయారుచేసే కంపెనీలో ఉంటున్నాను. కానీ ఆ ఉద్యోగం చెయ్యాలని లేదు నాకు. ఒక చోటుకి, వృత్తికి అంటిపెట్టుకుని ఉండడం నా స్వభావంలో లేదనుకుంటాను. జిప్సీలని ఉన్నారు చూడండి, వాళ్ళు ఊరూరు తిరుగుతూ ఉంటారు. అటువంటి ప్రవృత్తి ఏదో నాలో ఉందనుకుంటాను. ఏంటో చెప్పలేను. ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలని ఉంది. బర్మాకో, సింగపూర్ కో. వద్దు, వెళ్ళకండి అని ఆవేశంతో అందామె. చటుక్కున సిగ్గుపడిపోయింది. అతను తెల్లబోయి చూశాడు. ఆమె అర్థం లేకుండా గబగబా వెళ్ళి కిటికీల తలుపులు తెరిచింది. చలిగాలి కొరడా ఝుళిపించినట్లుగా లోపలికి వచ్చి తగిలింది. అబ్బా చలి! తలుపులు తలుపులు వేసెయ్యండి అన్నాడు జగన్నాథం. వాన చాలా మటుకు తగ్గింది అంటూ తలుపులు వేసి ఆమె వచ్చి కుర్చీలో కూర్చుంది. అతను నవ్వుతూ ఇలా అన్నాడు. ఇందాకట్నుంచీ మీరు నా ప్రశ్నలకు జవాబు జవాబు చెప్పకుండా దాటుకుపోతున్నారు. చెప్పండి, మీరు పెళ్ళి చేసుకోరా? నన్నెవరు చేసుకుంటారు? ఆమె నీరసంగా అంది. ఏం? మీకేం తక్కువ? అన్నాడతను. ఆమె పెదవులు వణుకుతున్నాయి. అతను గమనించలేదు. అతను మళ్ళీ రెట్టిస్తూ ఇంతకాలం మీరు అవివాహితులుగా ఉండడానికి ఏదైనా ప్రత్యేక కారణం ఉందంటారా? లేక మీరు అవివాహితగానే ఉండాలని అనుకుంటున్నారా? అన్నాడు. ఆమె తన ముఖాన్ని రెండు చేతులతో కప్పుకుని మీకు తెలియదు. మీకు తెలియదు. మీకు తెలియకూడదు అంటూ గబగబా గదిలో నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వైపే నిశ్చేష్టుడై చూస్తూ ఉండిపోయాడు జగన్నాథం. వెనకాలే వెళ్ళి క్షమించమని అడిగితే బావుంటుందనుకున్నాడు. కానీ ఆమె వెంటపడ్డం కూడా పొరబాటేనేమో అని సందేహించాడు. ఏమీ తోచక కిటికీ తలుపులు తెరిచాడు. సన్నగా వాన పడుతోంది. దట్టంగా భయంకరంగా ఉంది అవతల చీకటి. ఆకాశాన ఒక నక్షత్రం కూడా లేదు. కప్పల అరుపులు మాత్రం ఘోరంగా, అసహ్యంగా వినిపిస్తున్నాయి. తలుపులు వేసి మంచంమీద మేను వాల్చాడు. ఊరికి దూరంగా ఉన్న ఈ కొంప దెయ్యాల కొంప కాదు కదా అన్న ఆలోచన అతన్ని ఒక నిమిషం మాత్రం భయావహుణ్ణి చేసింది. అతనికి చనిపోయిన మిత్రుడు జ్ఞాపకం వచ్చాడు. ఎందుకంత తొందరపడి ఈ స్నేహాల్ని, అనుభవాల్ని వదులుకుని చచ్చిపోయాడు? అతని ఆత్మలాంటిది ఇంకా ఏదైనా భూమ్మీద ఉండి అసంతృప్తిగా తిరుగుతూ ఉంటుందా?
ఇంత మిథ్యగా మోసంగా వున్న బ్రతుకులో నిజానికి ఎవరికెవరు? ఈ బాంధవ్యాల, అనుబంధాల అర్థం ఏంటి? ఎందుకు అలా రమ భయకంపితురాలై పరిగెత్తుకుని వెళ్ళిపోయింది? ఎందుకు తాను కష్టపడి ఆర్జించిన వెయ్యి రూపాయలు చనిపోయే ఒక మిత్రునికి దానం చెయ్యాలని వర్షంలో, గాలిలో బయల్దేరి వచ్చాడు? విజయుడెవరు? అతని పోలికలు తనలో ఎందుకుండాలి? ప్రతి బ్రతుకునీ ఏదో రహస్యంలో చుట్టబెట్టి అగోచరమూ, బలీయమూ అయిన విధి నిరంకుశంగా ఎక్కడికో తెలియని చోటికి నడిపిస్తున్నట్టు అనిపించింది అతనికి. అతనికి గుండెలో ఏదో వెలితిగా తోచింది. తనలోని ఈ అస్థిరత్వానికి, అశాంతికి కారణం ఏంటి? ఇలా ఊళ్ళూ దేశాలూ తిరుగుతూ జీవితాంతం వరకూ గడపవలసిందేనా? తనకొక ఇల్లు, తనకోసమే ఎదురుచూసే జీవించే ప్రాణి. అతడు తనలో తాను నవ్వుకున్నాడు. ఎప్పటికీ తానొకచోట స్థిరంగా వుండలేడు. ఎక్కడో అక్కడ ఎప్పుడో అప్పుడు. గాలిపటానికి తాడు తెగిపోయింది. ఇలా శూన్యంలో ఏ బాధ్యతా లేకుండా గాలికి కొట్టుకుపోతుంటేనే బావుంటుందేమో! ఆలోచిస్తున్న అతనికి కునుకు పట్టింది. అప్పుడు కూడా అతని మనస్సు అవ్యక్తంగా ఆమె కోసమే నిరీక్షిస్తోంది. ఒక గంటలో అతనికి మెలకువ వచ్చింది. గుమ్మం తలుపులు బార్లా తీసివున్నాయి. నలువైపులా చూశాడు. ఆమె మళ్ళీ వచ్చిన జాడలేదు. గోడమీద గడియారంలో పన్నెండు దాటింది. అతనికేమీ తోచలేదు. ఆ గదిలో ఒక్కడు అలా వుండడం దుస్సాహసమనిపించింది. మంచం దిగి మెల్లగా అడుగులు వేసుకుంటూ మండువాలోకి వచ్చాడు. ఒక మూలగా కోడిగుడ్డు దీపం మిణుకు మిణుకుమంటూ వుంది. ఆ తక్కువ కాంతిలో మండువాలోని వస్తువులన్నీ అస్పష్టంగా అసంబద్ధ రూపాలలో కనబడుతోంది. కిటికీకి ఎదురుగా నల్లగా ఒక ఆకారం కనపడింది. ఏమిటా అని దగ్గరకు వెళ్ళేకొద్దీ స్త్రీ రూపం ప్రస్ఫుటమైంది. రమ కిటికీ ఎదురుగా కూర్చుని వుంది. విడిపోయిన పొడుగాటి ఆమె కేశం భుజాల్ని, వీపుని ఒత్తుగా కప్పింది. అతను దగ్గరగా వెళ్ళి రమా అని పిలిచాడు. ఆమె పక్కకు తిరిగి అతని వైపు చూసింది. దీపకాంతిలో ఆమె కన్నులు జలమయం అయివుండడం చూశాడు. ఆమె కపోలాలమీద అశ్రుధారలు ప్రవహిస్తున్నాయి. ఇదేమిటి రమా! ఏడుస్తున్నారా? అన్నాడు జగన్నాథం వ్యధతో, సానుభూతితో. ఆమె చీరచెంగుతో కన్నీరు తుడుచుకుని లేచి నుంచుంది. అతి ప్రయత్నంమీద ఆమె ఏడుపు నాపుకుంటున్నట్టు అతను గ్రహించాడు. ఆమె చెయ్యి పట్టుకుని లోపలికి రండి. ఈ చలిగాలిలో కూర్చుంటే ఉదయానికి ఏ న్యుమోనియానో రావచ్చు కూడాను అంటూ గదిలోకి తీసుకుని వెళ్ళాడు. ఇలా మంచంమీద కూర్చోండి. ఈ క్షణంలో మిమ్మల్ని చూస్తే ప్రపంచంలోని బాధ అంతా మీలోనే ముద్దకట్టుకుందా అనిపిస్తోంది అంటూ ఆమె వద్దు వద్దు అంటున్నా ఆమెను మంచంమీద కూర్చోబెట్టి ఆమెకి కొంచెం దూరంగా కూర్చున్నాడు. ఇప్పుడెవరైనా వచ్చి మన ఇద్దర్నీ ఇలా చూస్తే నేను మిమ్మల్ని హింసిస్తున్నట్లుగా ఊహించుకుని నన్ను జైల్లో పడేయించాలని చూస్తారు. అవునా? అన్నాడతను నవ్వుతూ. ఆమె కన్నీళ్ళలోంచి నవ్వింది. అయితే ఇప్పుడు చెప్పండి. విజయుడు ఎవరు? అని అడిగాడతను. ఆమెను మాటల్లో పెట్టి హృదయబాధని వెళ్ళబోయించినట్లయితే కొంత ఉపశమనం కలుగుతుందని అతను ఉద్దేశించాడు. నా బాల్య స్నేహితుడు అని అందామె.
ఊ. నేను చదువుకునే రోజుల్లో అతని పరిచయం కలిగింది. ఎప్పుడు చూసినా ఎంతో ధైర్యంగా, ఉత్సాహంగా ఉండేవాడు. తల్లీ తండ్రి లేని నన్ను చూసి జాలిపడేవాడు. ఇంట్లోంచి డబ్బు దొంగిలించి తీసుకుని వచ్చి నాకెన్నో కొనిపెట్టేవాడు. ఆమె కళ్ళు స్మృతిపూర్వకమైన గర్వంతో మెరిశాయి. తర్వాత? అన్నాడతను. కానీ ఆ దొంగతనాలకి అతను విపరీతంగా కఠినమైన శిక్షలని అనుభవించేవాడు పాపం. అతనికి సవతి తల్లి వుంది. ఆమె చాలా క్రూరురాలు. తండ్రి ఆమెకు దాసుడు. నా కోసమై అతను దెబ్బలు తినడం, తిండిలేక మాడడం సహించలేకపోయేదాన్ని. అతన్ని బతిమిలాడుకునేదాన్ని ఇటువంటి పనులు చెయ్యొద్దు అని. అతను వినేవాడు కాదు. నీకోసం నేనేమైనా చేస్తాను. నీకొక్క నిమిషం ఆనందం కలిగించడానికి వెయ్యేళ్ళ నరకాన్నైనా అవలీలగా అనుభవించగలను అనేవాడు. స్కూల్ వదలగానే ఒక నిర్ణీత స్థలంలో కలుసుకునేవాళ్ళం. ఇద్దరం అలా తోటలోకి, పొలాల్లోకి వెళ్ళేవాళ్ళం. ఆటలాడేవాళ్ళం. పాటలు పాడేవాళ్ళం. జామపళ్ళు, రేగిపళ్ళు తింటూ గంటలు నిమిషాల్లాగా గడిపేవాళ్ళం. స్వచ్ఛమైన అనంతమైన నీలాకాశం కింద వెచ్చని, పచ్చని మెత్తని భూమ్మీద ఎన్నో స్వప్నాలను కనేవాళ్ళం. నన్నే ప్రేమించాను అనేవాడు. పెళ్ళి చేసుకుంటాను అనేవాడు.